శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీ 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 కనకదుర్గాదేవి శీతలాదేవి కాళికాదేవి దేవస్థానంలో ఫతేనగర్లో వెలిసి ఉన్న జవహర్లాల్ కాలనీలో పైప్ లైన్ రోడ్లో గల అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఆశ్వయుజ మాసంలో నవరాత్రోత్సవములు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ప్రత్యేక అలంకరణలతో పాటు ప్రత్యేక హోమ కార్యక్రమము, ప్రత్యేక కుంకుమార్చన కార్యక్రమము, ప్రత్యేక పసుపు బొట్టు కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది విజయవంతంగా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు అమ్మవారికి శ్రీ కన్యాకుమారి అలంకరణ జరిగింది. ఈ యొక్క అలంకరణ ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణగా చూపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మ యొక్క కృపకు పాత్రలు కాగాలని మనవి చేస్తున్నాం. మీ దోర్బల కాశీనాథ శర్మ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.